క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. ప్రభు ఇంతవరకు తన కృపలో మనల్ని కాపాడుతూ బ్రతికిస్తున్నందుకు ఆయనకు వేల వేల వందనాలు చెల్లిద్దాం. రండి, తలలు వంచండి, ప్రార్థిద్దాం. రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి, ఈ విధంగా ప్రభువా ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి మిమ్మల్ని తండ్రి ప్రార్థించుటకు తండ్రి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఎందరికో లేని ఘనత మీరు మాకిచ్చారు తండ్రి, మీకు స్తోత్రం. ఎందరికో లేని భాగ్యాన్ని మీరు మాకిచ్చారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభు, మాకంటే గొప్పవారు, ఘనులు, ఆస్తిపరులు తండ్రి, ఇదిగో తండ్రి మంచి పేరు ప్రఖ్యాతులు గలవారని ప్రభువా ఈ సమయంలో సజీవ లెక్కలో లేరు. కానీ ప్రభువా, ఇదిగో తండ్రి, ఎందుకు ఎన్నికలేని మమ్మల్ని ప్రభువా బ్రతికిస్తున్నందుకు తండ్రి, మీ చిత్తం మా మీద నెరవేరుస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభువా మీ సన్నిధికి చేరి ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి ఈ సమయంలో ప్రభువా తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన ఆలోచన మీకు తెలుసు తండ్రి. ఇదిగో ప్రభు, ప్రతి విధమైన తండ్రి తలంపులు మీకు తెలుసు నాయన. ఇదిగో ప్రభువా, మేము తండ్రి పుట్టక ముందే, మా తల్లి గర్భంలో రూపింపక ముందే తండ్రి, మా దినములన్నీ తండ్రి మీ గ్రంథములో లిఖితములు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. తండ్రి ప్రభువా, మా మనసు ద్వారా తండ్రి, మా ఆలోచన ద్వారా తండ్రి, మా చూపు ద్వారా తండ్రి, మా మాట ద్వారా నాయన, మా నడవడిక ద్వారా తండ్రి మేము ఏదైనా తప్పు చేసుంటే, ఇదిగో ప్రభువా చెడుగా ఆలోచించి ఉంటే దయతో క్షమించండి ప్రభువా. ప్రతి విధమైన దుష్టత్వము నుంచి మాకు విడుదల దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయం ప్రభువా నాతో కలిసి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో కలిగిన ప్రతి గలిబిలిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో కొన్ని సందర్భాల్లో ప్రభువా మీ సన్నిధి నుంచి దూరమయ్యారేమో దయతో క్షమించండి తండ్రి. ప్రభువా, వారి కుటుంబంలో కలిగిన తండ్రి ప్రతి అసౌకర్యాన్ని ప్రభువా తీర్చండి తండ్రి. ఇదిగో ప్రభువా, బిడ్డలు తల్లిదండ్రుల మాట వినడం లేదు తండ్రి. ఇదిగో ప్రభువా, భర్తలు తండ్రి, ఇదిగో ప్రభా దుర్వ్యసనాలకు బానిసలై ప్రభా భార్యను తండ్రి, ఇదిగో ప్రభా చిత్రహింసలకు గురి చేస్తున్న కుటుంబాలు ఉన్నాయి. దయతో కృప చూపించండి నాయన. మీరు దర్శించండి తండ్రి ఆ కుటుంబాలను తండ్రి. ప్రతి విధమైన దుష్టత్వం నుంచి విడుదల దయచేయండి తండ్రి వారికి ప్రభా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, కొన్ని కుటుంబాల్లో తండ్రి బిడ్డల పట్ల తండ్రి గోజారి ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి మొరను మీరు ఆలకించండి తండ్రి. ప్రభా, ప్రతి విధమైన తండ్రి దుష్టత్వం నుంచి తండ్రి వారిని దూరం చేయండి నాయన. ఇదిగో ప్రభా, మాదక ద్రవ్యాలని తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి మద్యానికి బానిసలై ప్రభా, ఇదిగో తండ్రి అనేక రకమైన చెడ్డు అలవాట్లకు బానిసైన తండ్రి బిడ్డల జ్ఞాపకం చేసుకోండి. వారికి విడుదల దయచేయండి. ఆర్థికంగా వెనకబడిన కుటుంబాల జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బాధ భరించలేక తండ్రి ఆత్మహత్య శరణ్యంగా భావిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి అటువంటి ఆలోచన తీసివేయండి తండ్రి. ప్రతి విధమైన శోధనను తండ్రి మీ నామంలో తీర్చండి నాయన. ఆర్థిక ఇబ్బందులకు బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి.
తగిన సమయమందు తండ్రి వారికి తగిన సహాయము దయచేయండి నాయన. మీకు వందనాలయ్యా. అలాగే ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, మాకు కలిగిన ప్రతి అనారోగ్యాల్లో తండ్రి మీ మీద ఆనుకొని ఉన్నప్పుడు నాయన, ఇదిగో ప్రభా సంపూర్ణ స్వస్థత దయచేసిన తండ్రి మీకు వందనాలయ్యా. ప్రభా జ్ఞాపకం చేసుకోండి మా కుటుంబాలను. ఇదిగో ప్రభా, మా కుటుంబంలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధికి నడిపించండి తండ్రి, ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా, మా హృదయాలను రగిలించండి తండ్రి, మీకు వందనాలయ్యా. మా ఆత్మను పురికొల్పండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా అవసరతలు ఎరిగిన తండ్రి మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన శోధన నుంచి విడుదల ప్రభువా. అలాగే ఆర్థికపరమైన సమస్యలను తీర్చండి. అలాగే ప్రభా శారీరక సమస్యలు తీర్చండి ప్రభువా. మానసిక సమస్యలు తీర్చండి తండ్రి. ఓ ప్రభు, ప్రతి విధమైన దుష్టత్వం నుంచి తండ్రి మాకు తండ్రి విడుదల దయచేయమని, మీ కృపా సమాధానం మా కుటుంబాల్లో ఉంచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన నామమున అడుగుతున్నాం ప్రభువా. ఆమేన్.